Hello friends, welcome to Keethus Vlog. ఈరోజు మనము టేస్టీగా హెల్తీగా జొన్న రొట్టె ఎలా తయారు చేయాలో చూద్దామండి. అందరూ నార్మల్గా జొన్న రొట్టె తయారు చేస్తూ ఉంటారు, కానీ మనం దానికి కొంచెం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఎంతో టేస్టీగా రుచికరంగా హెల్తీగా జొన్న రొట్టె తయారు చేస్తాము. చూడండి, ఈరోజు మీకు చూపిస్తాను నేను ఎంత హెల్తీగా తినొచ్చో జొన్న రొట్టెను. నేను టూ కప్స్ దాకా ఇక్కడ జొన్న పిండి తీసుకున్నాను. అలాగే ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్నాను. గ్రేట్ చేసి పెట్టుకుంటే మనం క్విక్గా చేసేసుకోవచ్చు. సో క్యారెట్ని నేను బాగా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. వన్ కప్ దాకా క్యారెట్ తీసుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొత్తిమీర. సో మాకు మనకున్న వాటిలో వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఆనియన్స్ బాగా చాప్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేసి నేను చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ వేసి మనం మిక్స్ చేసుకోవాలి బాగా. అందులోనే మనము జీలకర్ర కూడా వేసుకోవాలండి. వన్ స్పూన్ లేదా టూ స్పూన్స్ జీలకర్ర. మీరు పిండిని తీసుకునే క్వాంటిటీని బట్టి జీలకర్ర తీసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా వేయాలి. అలాగే శనగపప్పు, శనగపప్పు కూడా బాగా నచ్చుతుందండి, టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. కొద్దిగా శనగపప్పు, అలాగే అందులో కొద్దిగా నువ్వులు, తెల్ల నువ్వులు వేస్తున్నాను నేను. సో మనకి ఇంట్లో ఏ నువ్వులు ఉంటే ఆ నువ్వులు వేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని అనేది చాలా సాఫ్ట్ do వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకు ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటామో పిండిని, మనకు రొట్టె అనేది కూడా అంత టేస్టీగా అంత సాఫ్ట్గా వస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. సో మనం పిండిలో బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను చేసుకున్న పిండి ఇలా నాకు త్రీ మూడు రొట్టెలకు సరిపడేలాగా వచ్చిందనమాట. సో మనం ఇది చపాతీ కట్ట దాని మీద వే చేస్తున్నాను నేను. చపాతీ చేసే చెక్క పైనే వెట్ క్లాత్ వేయాలి. వెట్ క్లాత్ వేసి మనము రొట్టెని ఇలా బాగా తట్టుకోవాలన్నమాట. చూడండి, బాగా పల్చగా వచ్చేంత వరకు మనం తట్టుకోవాలి. ఇలా చేస్తే చూడండి, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, మనకు జొన్న రొట్టె అనేది అనిపించదు ఇది. సో ఇలా చేస్తే రొట్టెలు ఎవరైనా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. సో అలా చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి దాని మీద మనం ఫ్రై చేసుకోవాలి. సో మనం అలాగే ప్లెయిన్గా అయినా తినేసేయచ్చు, లేదంటే ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదా గీ వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. సో గీ, ఆయిల్, బటర్ ఏది వేసుకున్నా కూడా మనకు ఎంతో టేస్టీ హెల్తీ జొన్న రొట్టె అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో టూ సైడ్స్ చూస్తే మీరు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో దీన్ని మనము ఏదైనా కర్రీలో అయినా తినచ్చు, లేదంటే ఆల్రెడీ నేను ఆనియన్స్ ఇవన్నీ వేసేసాను కాబట్టి అలాగే డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. కొద్దిగా వెన్న వేసుకొని తిన్నారంటే ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి ఎంత రెడ్గా అయిపోతుందో, బాగుంది కదా, చూస్తే కలర్ఫుల్గా ఉంటుంది కదా. సో ఇలాంటి రొట్టెలు మీకు ఇప్పుడు నేను దాన్ని కొద్దిగా తుంచి కూడా చూపిస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా తునుతుందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అసలు జొన్న రొట్టెలు ఇంత సాఫ్ట్గా చేసుకోవచ్చా అని కూడా అనుకుంటారు. చూడండి ఇంత బాగా వచ్చేస్తుంది. మనము దీన్ని బటర్ వేసుకొని తిన్నామంటే ఒక రెండైనా మూడైనా తినేసేయచ్చు అనమాట. ఎంతో టేస్టీగా మనకు క్యారెట్ తినచ్చు, అలాగే కరివేపాకు, కొత్తిమీర అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఇంక్లూడ్ చేసాం కాబట్టి ఎంతో టేస్టీ హెల్తీ జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. Please subscribe to Keethus Vlog.